శివుడు అనగానే భస్మాసుర వధ మనకి గుర్తొస్తూ ఉంటుంది. ఒక్కసారి దాని గురించి వివరిస్తారా?
ఒకానొక సందర్భంలో శివుడికి నేను ఇదివరకు చెప్పినట్టుగా చితాభస్మం అంటే చాలా ఇష్టం ఆయనకి.
హ్మ్.
ఎప్పుడు కూడా వేడివేడిగా భస్మం కావాలి. అయితే ఆ భస్మాసురుడు రాక్షసుడు ఏం చేస్తాడంటే ప్రతి చోట కూడా వెతికినప్పుడు కూడా ఎక్కడ కూడా భస్మము దొరకలేదు. అయితే శివుడి దగ్గర ప్రార్థన చేసి, స్వామి మీ దగ్గర అతీతమైనటువంటి నీకు శక్తులు ఉన్నాయి కాబట్టి ఆ శక్తితో నాకు ఒక శక్తిని ఇవ్వండి, ఎవరి చేయి మీద అయితే నేను నెత్తి పెడతానో అది భస్మం అయిపోయింది అనుకోండి, నిరంతరంగా తీసుకొచ్చి మీకు పోస్తా, నాకు ఇది వెతుకులాట ఉండదు కదా అని చెప్పేసి ప్రయత్నం చేసినప్పుడు తదాస్తు అనేసి స్వామివారు చెప్తుంటారు. సరే, అది ఎలా ఉంటుంది, ఏ విధానంగా ఉంటుంది, మీ మీద నేను పరిశోధన చేస్తానని చెప్పేసి అక్కడ మనుషులు ఎవరు ఉండరు కాబట్టి శివుడిపైనే ఈ ఒక ప్రయోగం చేయటం వల్ల ఆ శివుడు ఆ ఒక భస్మాసురుని కోసము సొరంగంలో వెళ్ళి దాచుకొని జగన్మోహిని అవతారం ఎత్తి ఆవిడ తన చెయ్యి తన పైన పెట్టేటట్టుగా ప్రయత్నం చేసింది.
హ్మ్. అదేవిధంగా శివుడి భక్తుల్లో మనం చూసుకుంటే మార్కండేయుని స్థానం ప్రత్యేకంగా ఉంటుంది. మార్కండేయుడిని రక్షించడంలో శివుడి రక్షించే విషయంలో దాని వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి?
ఇప్పుడు ఇక్కడ భక్తుడికి తనకు అల్పాయుష్ అయిపోయింది. ఆ భక్త మార్కండేయుడికి ఆయనకు నా మృత్యు పోతుంది, నా ఒక ఆయుష్ పోతుంది అనేసి ఆయన ఎప్పుడు కూడా నువ్వు తలుచుకోలేదు. నాకు శివుడు ఉన్నాడు, శివుడు దగ్గర ఉన్నాడు, నాకు శివుడితో సమయము, శివుడితోనే సమస్తము అని చెప్పి శివలింగాన్ని గట్టిగా పట్టుకొని లాగుతున్నప్పుడు ఎప్పుడైతే కూడా యముడు పాసం వేసినప్పుడు ఆ శివలింగానికి మెడకు తలుగుతూ ఉంటుంది. అప్పుడు ఆయన త్రిశూలంతో యముడికి ఒకటే ఒక పోటు పొడిచిన తర్వాత అది ఏమవుతుందంటే అప్పుడు యముడికి యమపాశం తలుగుతుంది. కాబట్టి శివుణ్ణి సకలము నిత్యం నిరంతరం మృత్యుంజయ మంత్రాన్ని జపించుకుంటే ఆ ఒక అపర మృత్యు దోషము దగ్గరికి రాదు.
హ్మ్.
అంటే అల్పాయుషు ఉన్న అనేటప్పటికీ దీర్ఘాయుషు అవుతుంది అనేసి ఒక గట్టి విశ్వాసం.
అలాగే గురువుగారు, శివుడు పార్వతి అనగానే ఆది దంపతులుగా మనకు తెలుస్తూ ఉంటుంది. వాళ్ళ దాంపత్య తత్వం గురించి ఒకసారి వివరిస్తారా?
శివలయ కార్యక్రమం అంటే నిప్పు నీరు.
హ్మ్.
నిప్పు పార్వతీదేవి అయితే నీరు శివుడు. అయితే ఇవి రెండును ఒకటిగా చేరిస్తే ఎలా ఉంటుంది? కాబట్టి వాడు ప్రతిదీ కూడా సృష్టికి లయకారకులు కాబట్టి వారి యొక్క దాంపత్యం చాలా అన్యోన్యతగా ఉంటుంది. వారు అనుగ్రహిస్తే లోక కళ్యాణార్థం ఎప్పుడు పచ్చగా ఉంటుంది. అదేవిధంగా వారిద్దరు కూడా ఆగ్రహిస్తే లోకం అంతా కూడా భస్మం అవుతుంది.
అదేవిధంగా శివుని అర్ధనారీశ్వర రూపం దేనికి సూచికగా ఉంటుంది?
ఇది వచ్చేసి చిదంబరంలో నటరాజుడిగా నపున రూపంలో మనకు చూసుకోవచ్చు. ఇక్కడ అర్ధనారీశ్వరునిగా మనకు దర్శనిస్తూ ఉంటారు. ఇది నాటక కళారంగానికి చాలా విశేషమైనటువంటి నటరాజునిగా మనకు ప్రతిమ పొందటం అనేది జరుగుతుంటుంది.